గంటసాటుగా మాట్లాడుతున్నాను. పాపం అలా ప్రెస్ సోదరులకి అందరికీ నమస్కారం. పాపం మన భరతరామ్ గారికి మైండ్ కరెక్ట్గా ఉందా లేదో అనేది నాకు అనుమానం వస్తుంది. ఏ రామారెడ్డి గారి ఆసుపత్రికి వెళ్ళి చూపించుకుంటే మంచిదేమో అని ఒక అనిపిస్తుంది నాకు చూస్తుంటుంటే. ఆయన మాట్లాడే మాటలకి అసలు ఏంటి, ఎందుకు మాట్లాడుతున్నారో, అసలు ఏం తెలుసుకొని మాట్లాడుతున్నాడా అనే అపోహలకు అందరూ వెళ్తున్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాడు, పోలవరం భ్రష్టు పట్టించిందట. నీకేమైనా కళ్ళు ఉన్నాయా అని అడుగుతున్నాను. పోలవరం వెళ్ళు, సోమవారం పోలవరం కింద ప్రతి సోమవారం ఆయన అడుగుకొచ్చి డెవలప్ చేస్తుంటే మేము వెళ్ళి చూసి ఆనందపడేవాళ్ళం. 80% ఆనాడు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే నువ్వు ఏమీ అవ్వలేదు ఏమీ అవ్వలేదు అంటున్నావు. ఈ 5 ఏళ్ళలో పోయిన 80% నుంచి ఏమాత్రం పెంచారు. అక్కడ నిర్వాసితులకి మేము పెద్ద ప్యాకేజీ ఇస్తా అన్నా మీరు ఏమైనా ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదే. వాళ్ళు అర్ధంతరంగా ముంచేశారు, మీకు పెద్ద ప్యాకేజీ ఇచ్చేస్తామని గెలిచేశారు. ఇప్పుడు ఆడికి వెళ్ళండి, మీకు ఏం సమాధానం చెప్తారో సూతులు. కానీ అలాగే ఆ పోలవరం ప్రాజెక్టు గురించి కొంచెమైనా రివర్స్ టెండర్స్ అంటే ఆ టెండర్ అయితే మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకూడదు, రివర్స్ టెండర్ అయితే మళ్ళీ డబ్బులు తీసుకోవచ్చు అని మీరు అలాంటి రివర్స్ టెండర్లు వేసి మొత్తం ఆ పనులన్నీ కూడా రివర్స్ చేసి పడేశారు. ఈ 5 ఏళ్ళలో ఆ వదిలేసిన 20% మీరు చేయగలిగితే రాదా? చంద్రబాబు నాయుడు గారు చేసింది ఉండకూడదు కాబట్టి మీరు ఆ విధంగా చేశారు. అన్నిటికన్నా ముందుగా ఒక ప్రజావేదిక కడితే అది నీకు ఏమడ్డొచ్చిందండి? మీ నాయకుడికి రావడం రావడం దాన్ని కూల్చేస్తారా? ఆ కూల్చేసిన శిథిలాలను ఇప్పటికీ తీయలేదు. ఓహో మేము కూల్చేసాం చూసుకోండి అని. అంటే మీరు కూల్చడాలో ఇవే తెలుసు కానీ వాటి సంపదని పెంచడాలు మీకు చేత కాదు. అందు గురించి చెప్తున్నాను, అన్నీ తెలుసుకొని మాట్లాడండి భరతరామ్ గారు. ఆయన నాపై చేసిన అభియోగాలు ఒక్కటి నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటావు. నువ్వు తప్పుకునే పరిస్థితి వచ్చేసింది అప్పుడే. భరత్ గారు తప్పుకుంటావు, ఎందుకంటే ఆ భూముల్లో నేను ఏమీ చేయలేదు అని అనుకుంటే, నాకు క్లీన్ చిట్ వచ్చిందనుకుంటే, ఇందాక మా సోదరుడు చెప్పాడు ఎలాగైనా వస్తాయి. అక్కడ 45 లక్షలకి మీరు ఎక్వేషన్ చేశారే, నేను ఆధారాలతో చూపిస్తా, అంకీలతో చెప్తా. ఒకే ఒక వ్యక్తిది 94 ఎకరాలు, వేరు వద్దాళ్ళు అప్పుడే వాళ్ళని ఇబ్బందులు పెడతావు నువ్వు వ్యాపార రీత్యా. 94 ఎకరాలు 45 లెక్కన ఎక్వేషన్ చేసి వాళ్ళకి ఓన్లీ 19 crores ఇచ్చావు. ఆ ఒక్క డీల్లోనే ఎంత కొట్టేసావు నువ్వు?
ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ వాళ్ళు ఒక అకేషన్లో నా దగ్గరికి పట్టుకొచ్చారు. అవి నేను అన్నాను, ఇదేదో కొట్టేశారు కేసు అయిపోయిందని అనుకుంటే కాదు, దాన్ని తిరగదోడతాం మేము. ఎందుకంటే this is not suitable for houses అని జేఎన్టీ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు. This is not suitable for houses అని ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారు. అన్ని చెప్పినా కొట్టేశారంటే, క్లీన్ చిట్ ఇచ్చేశారంటే ఏమని ఇచ్చేశారు నీకు? ఇప్పుడు దాన్ని 45 లక్షలకి ఎక్విషన్ చేశారు. 45 అక్షరాల. అది పోడ్చాలంటే ఇంకో 50 లక్షలు అవుద్దట మెట్ట చేయాలంటే. అది చేస్తే పక్క 3 గ్రామాలు మునిగిపోతాయి. ఇవన్నీ రాసిచ్చారు ఈ డిపార్ట్మెంట్లు. రాసిచ్చినా మీరు మానలేదే, ఎక్వేషన్ చేశారు. నేనే వేసాను 3 పిల్స్ కాదు, ధైర్యంగా చెప్తున్నాను. ఒకటి అక్కడ ఆపమని చెప్పి, 2 అది దాని మీద ఎంక్వైరీ పెట్టండి అని చెప్పేశాను. ఇక మూడోది ఎక్వేషన్ చేసిన వాళ్ళు లిస్టు తీసి ఇవ్వండి, మేము చెప్తాం సంగతే అన్న. ఇప్పటికి ఎవరి భూమి ఎంత తీసుకున్నారు? ఆ వ్యక్తులు ఒక వ్యక్తి 94 ఎకరాల వ్యక్తి నా దగ్గరికి వచ్చి మా తగు తీర్చండి అన్నాడు. ఇప్పుడు చెప్తున్నాను, ఆ 94 ఎకరాల్లో వీళ్ళకి ఇచ్చింది 19 కోట్లు అయితే నువ్వు 45కి నువ్వు ఎంత కొట్టావు? వాళ్ళు నేను అడిగాను, ఏంటి మరి ఒకవేళ మళ్ళీ మేము కేసేసి ఆ డబ్బు ప్రభుత్వ ప్రజాధనం ఇది వెనక్కి తీసి ఇవ్వండి అని అంటే ఎక్కడి నుంచి ఇస్తారు మీరు అని అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే రోడ్డు ఎక్కి మాకు 19 ఇచ్చేసి మిగతాది పట్టుపోయాడు భరతరామ్ అని చెప్తామని అన్నారు వాళ్ళు, ఒక నలుగురు పెద్ద మనుషుల్లో మధ్యలో. అందు గురించి నీ దగ్గర నేను వదిలేయలేదు స్వామి, క్లీన్ చిట్ ఇచ్చేసినా నేను మళ్ళీ తిరగదోడతామని చంద్రబాబు నాయుడే చెప్పాడు. అన్ని కేసులు కూడా తిరగదోడతాం, నువ్వు ఏదో క్లీన్ చిట్ ఇచ్చేశారు, నేను చాలా స్వచ్ఛమైన వాడిని అంటే ఎవరు నమ్ముతాడు? నీకు ఇసుకలో నెలసరి ఎంత ఎన్ని లక్షల్లో నీకు ఇంటికి వస్తుందో నాకు తెలుసు, పేరు తెలుసు, ఆ వ్యక్తే నాకు చెప్పాడు. అలాగే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సరైన టైంలో సరైన పద్ధతిలో స్పందించాలనేదే మా అభిప్రాయం. నిలబడు. ఏంటి చంద్రబాబు నాయుడే కావాలా నీకు? లోకేష్ కావాలా? ఏ ఆదిరెడ్డి శ్రీనివాస్ సరిపోడా నీకు? ఆదిరెడ్డి శ్రీనివాస్కు నువ్వు సరిపోతావా? సరే, నీ క్యారెక్టర్ ఏంటి, శ్రీనివాస్ క్యారెక్టర్ ఏంటి? నీకు రోజుకొకరు కావాలి, దేనికో దానికి పనులు చేయించుకోవడానికో ఇంకో దానికో నీకు సరదా. ఆ సరదాలు మాకు లేవే.
నేను ఇంకొకలాగా అనుకోకు భర్త, నేను అనేది పనులు చేయించుకుంటాం చాలా బాగా. మా వచ్చిన వాళ్ళు అందరూ ఉద్యోగాలకు వస్తుంటే వాళ్ళని ఆ పని చేసి పెట్టండి, ఈ పని చేసి పెట్టండి అని చెప్తూ ఉంటాను. అందు గురించి నువ్వు ఏ పనులు చేయించుకుంటున్నావో ప్రజలందరూ చెప్తున్నారు, నువ్వెందుకు కంగారు పడిపోతావు? అందు గురించి నారా నాతోటి చంద్రబాబు నాయుడు లేకపోతే పప్పు శుద్ధ లోకేష్ పోటీ చేయండి అంటున్నా. ఏమను నారాల చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకునే క్యారెక్టర్ అనేది నీ కెపాసిటీయా? లోకేష్ తోటి పోల్చుకునే శక్తి నీకుందా? ఆ పప్పు శుద్ధ ఎవరితో మాట్లాడింది పప్పు శుద్ధ అని నువ్వు కూడా మాట్లాడేస్తే ఎలాగ స్వామి? నువ్వేం శుద్ధమే, నువ్వు వజ్రానివి. సాయంత్రం అయ్యేటప్పుడు మంచి వజ్రాని నువ్వు. అందు గురించి నీ సంగతి మాకు తెలియదా? ఎదలోని విమర్శించక, నీ జాగ్రత్త ఏమనుకుంటున్నావో. మమ్మల్ని విమర్శిస్తున్నావు నువ్వు. నాది 35 ఏళ్ళు క్యారెక్టర్ ఏంటి మేము పదవులు ఏంటి మేయరు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే చేసి అది ఉపయోగించుకొని చిట్లు వ్యాపారం చేస్తున్నానా, బెదిరింతున్నానా? ఏ మీ నాన్నగారు నేను ఏ విధంగా బెదిరిస్తే నా దగ్గర చీట్లు కట్టేవాడు మార్గాన్ని నాగేశ్వరరావు గారు, నేనేం బెదిరించానా? వాళ్ళ అవసరం వాళ్ళదే, నా అవసరం నాది. వ్యాపారంలో నేను ఎప్పుడూ ఒక తప్పు చేయలేదు. నిరూపించు, అప్పుడు నేను ఏమన్నా పడతాను. నేను నువ్వేదో కేసులు వేయించావు మా మీద, ఏ ఒక్కటైనా నిరూపించావా? ఒక్కడైనా సరే ఆదిరెడ్డి అప్పారావు గారు మా చిట్టు డబ్బులు ఎగదొబ్బాడు, మాకు ఇవ్వలేదని చెప్పారా? చెప్పలేదు. వాళ్ళకి ఆధారాలు లేవు. అందు గురించి ఆధారాలు లేని దానికి మాట్లాడక బిడ్డ. నీకు ఎన్నోసార్లు చెప్పాను, మాతోటి మా క్యారెక్టర్ తోటి విమర్శించడానికి నువ్వు ఏమాత్రం సరిపోవని. ఎందుకంటే మీ ఏంటి పందికొక్కుల్లా బొక్కేస్తున్నామంట, నువ్వు దున్నపోతుల్లా బొక్కేస్తున్నారు మీరు. పందికొక్కులు కాదు, పందికొక్కులు పొట్టలు ఎంతే ఉంటాయి, దున్నపోతులు చాలా పెద్ద పొట్టలు ఉంటాయి. దున్నపోతుల్లా బొక్కేస్తున్నారు. ఇంకా మీకు మళ్ళీ ఏమనాలి? నువ్వు ఎందులో తేడా, ఎందులో మానేసావు చెప్పు. మా సోదరుడు చెప్పినట్టుగా ఈవేళ సిటీ అంతా కూడా టౌన్ ప్లానింగ్ విషయంలో గగ్గోలు ఎత్తిపోతుంది. నేను ఆ వ్యక్తిని అడిగాను, నాకు కావాలి తెలుసున్నా కూడా అది మాకు కాదండి బాబు ఆయనకే అన్నాడు. అంతే బాంచ. 3 రోజుల కింద మాట్లాడాను, నాకు కాదండి బాబు ఆయనకే చెప్తాడు, పలానా చోట XYZ ABC అని. ఆడికి వెళ్ళి వసూలు చేసి రావాలి అంతే మా పని. పాడేస్తే 2 బిస్కెట్లు పాడేస్తాడు మాకు అంతే. ఏంటిది ఇది? ఇదే నీవు చేసేది. రాజకీయంలోకి వచ్చావంటే ఏదో సర్వీస్ చేయడానికి రావాలి, నీలా దోసేయడానికి, విమర్శించడానికి, పనికిమాలిన విమర్శలు చేయడానికి రాకూడదు. మమ్మల్ని మాట్లాడతావేంటి? మేయర్గా ఒక్క మచ్చు తునక చెప్తున్నాను. తర్వాత నువ్వు డెవలప్ చేసింది ఇది ఒకే ఒక పాయింట్ సోదరులారా.
నువ్వు మచ్చుకి ఒకటైనా నువ్వు డెవలప్ చేసింది కానీ నువ్వు చేసిన పనులుగా చూపించన్నాడు. భరత్రామ్, నీ దమ్ముంటే నాతో రా, నేను చేసిన పనులు చూపించాలి అని అనుకుంటే నీకు 4 రోజులు పడుతుంది. 4 రోజులు పేదలందరికీ కూడా పట్టాలు రెగ్యులేట్ చేయడంలో కానీ, కొత్త పట్టాలు ఇవ్వడంలో కానీ కొత్త ఒరవడిని సృష్టించిన వ్యక్తి ఆదిరెడ్డి అప్పారావు. నీకు తెలుసు.